ఒక్కోసారి మన జీవితంలో ఏం చేసినా విఫలమవుతుంది. మనతో ఎవ్వరు కలిసి నడిచినా వారికి మనకి బాధే మిగులుతుంది. మన వలన ఇతరులకు ప్రయోజనం ఉండదు, మనకి మనశ్శాంతి ఉండదు. ఎవరికీ పనికిరాకుండా అందరి చేత పనికిమాలిన వారమని పిలువబడే జీవితం. నిజంగా అది చాలా బాధాకరమైన జీవితం. మనలో చాలామంది గతంలో ఇలాంటి అనుభవాన్ని కలిగి ఉన్న వారు లేదా ప్రస్తుతం ఇదే పరిస్థితిలో కొనసాగుతున్న వారు. అయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడాలనుకుంటున్నాడు. మరి దేవునితో నడుస్తూ ఆ మాటలు నేర్చుకుందామా? బైబిల్లో ఒకటో దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో యబ్బేజు అనే వ్యక్తి గురించి చూడవచ్చు. యబ్బేజు అనే పేరుకు వేదన అని అర్థం. వేదన పడి ఇతన్ని కన్నాను అని చెప్పి ఇతని తల్లి ఈయనకు యబ్బేజు అని పేరు పెట్టింది. ఆ తర్వాత అతని జీవితంలో ఏం జరిగిందో బైబిల్లో వివరించబడలేదు. కానీ అతడు వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టడం చూస్తే అతని జీవితంలో మాత్రం ఆనందం, ఆశీర్వాదం లేదు అని అర్థమవుతుంది. అతని పేరే అతని జీవితం కూడా అయి ఉండవచ్చు. అందుకే ఒకరోజు యబ్బేజు దేవుని దగ్గరకు వచ్చాడు. దేవుని వద్ద సాగిలపడి తన కష్టం అంతా వివరించాడు. ఆయన సన్నిధిలో బిగ్గరగా మొరపెట్టాడు. యబ్బేజు చేసిన ప్రార్థన ఈరోజు మనం కూడా ఏ విధంగా దేవుని సన్నిధిలో మొరపెట్టాలి అనడానికి ఒక చక్కటి మాదిరి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి యబ్బేజు చేసిన ప్రార్థన మాదిరిగా పెట్టుకుని మీరు దేవుని సన్నిధిలో మొరపెట్టి చూడండి. యబ్బేజు విశ్వాసంతో దేవుని సన్నిధిలో నాలుగు విషయాల గురించి మొరపెట్టాడు. మొదటిగా అతడు దేవుణ్ణి తనను నిశ్చయంగా ఆశీర్వదించమని కోరాడు. ఇక రెండవదిగా తన సరిహద్దులను విశాలపరచమని మనవి చేశాడు. మూడవదిగా దేవుని చెయ్యి తనకు తోడుగా ఉంచమన్నాడు. చివరిగా ఏ కీడు రాకుండా ప్రతి కీడు నుంచి తప్పించమని కోరాడు. మీకు తెలుసా ఆ తర్వాత ఏం జరిగిందో? యబ్బేజు యథార్థ హృదయంతో చేసిన ఈ ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఒకప్పుడు వేదనలో, బాధలో, నిష్ప్రయోజనంగా ఉన్న అతని జీవితం ఆశీర్వదించబడింది. తన కన్న తల్లి చేతనే వీడు నాకు వేదనకరమైన పుత్రుడు అని పిలువబడిన యబ్బేజు దేవుని చేత ఆశీర్వదించబడి తన సహోదరులందరికంటే ఘనత పొందినవాడయ్యాడు. చూసారా యబ్బేజు జీవితం? ఒకప్పుడు వేదనకరమైన అతని జీవితం దేవుని చెంతకు చేరగానే సంతోషభరితమై ఆశీర్వాదకరంగా మారింది. బహుశా యబ్బేజులాగానే ఈరోజు మీ జీవితం కూడా వేదనతో, బాధతో నిండిపోయి ఉండవచ్చు. మీ జీవితం నిష్ప్రయోజనంగా ఉండి మీ సొంత వారే మిమ్మల్ని ఎందుకు పనికిరాని వారు అని మాటలు అంటూ ఉండవచ్చు. కానీ నిరాశపడకండి. మీ కష్టాన్ని మనుషులు ఎవరితోని పంచుకోకండి. కానీ దేవుని సన్నిధిలో మోకరించి ఆయన పాదాలు పట్టుకుని యబ్బేజు చేసినట్లే, దేవా నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండనిచ్చి ఏ కీడు రాకుండా నన్ను కాపాడు అని ప్రార్థించండి. ఆ రోజు యబ్బేజు ప్రార్థన విన్న దేవుడు ఈరోజు మీ ప్రార్థన కూడా వింటాడు.
ఆ దినాన్న యబ్బేజును తన సహోదరులందరికంటే ఘనత పొందినట్లుగా ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఇతరులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు మీ వినికిడిలో ఆశీర్వదించి మీ హృదయంలో ఫలింపజేసి మీ విశ్వాసాన్ని అభివృద్ధి చేయునుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా.